శాస్త్రం ప్రకారం ఒక ఇల్లు కట్టాలంటే ముందు మనం సెలెక్ట్ చేయాల్సింది భూమి. మీరు ఒక ల్యాండ్లో అట్లా వెళ్ళి ఉన్న కొంచెం సేపట్లోనే తల నొస్తూ ఉంటుంది. అసలు ఆ ల్యాండ్ అనేది దొంగలంతా ఒక్క చోటకు వస్తున్నారంటే అది చాలా డేంజరస్ ల్యాండ్. విష వృక్షములు అంటే మంచివి కాదు. అక్కడ ఆ ల్యాండ్ మొత్తంలో కూడా శివుని మాన్యంలో ఎప్పుడు ఇల్లు కట్టొద్దండి. శివునికి మాన్యం అని వదిలేస్తారు, అక్కడ పంటలు కూడా పండవు. మనిషికి కూడా కొన్ని ఖచ్చితమైన లక్షణాలు ఉండే స్థలం అనేది ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక ఇంటి నిర్మాణం మేము చేద్దాం అనుకుంటున్నాం సార్, మరి ఎలాంటి స్థలం మేము ఎన్నుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం మీరు చేయాలంటే నిజంగా అసలు మన పూర్వీకులు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే మొత్తం అడవి ప్రాంతం ఉన్న టైంలోనే వాళ్ళు ఒక స్థలం సెలెక్ట్ చేయాలి, ఒక ఊరు కోసం కానీ, ఒక రాజకోట కోసం కానీ, లేదంటే ఒక టౌన్ కోసం కానీ అని అనుకుంటే, ఒక మందిరం కట్టాలన్నా, ఏదన్నా దేవాలయాలు ఇలా ఏదైనా ప్రజలకు ఉపయోగపడేవి కట్టాలంటే ముందు భూమిని పరీక్ష చేసేవాళ్ళు. ఎలాంటి భూమి అంటే అలాంటి భూమి అసలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకోరండి. సో భూమి పరీక్ష విధానంలో నేను ఒక సింపుల్ 3-4 అంశాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ఎంటీ స్థలానికి వెళ్ళారు, ఒక అడవి ప్రాంతంలో వెళ్ళారు. అలా వెళ్ళి అలా ఒక 10 నిమిషాలు అట్లా కూర్చోగానే మీకు చాలా ప్రశాంతం అనిపిస్తుంది, చాలా మంచి భూమి. ఇంకో ఏరియా వెళ్ళారు, అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత మంచి సుగంధ ద్రవ్యాల వాసన, నెక్స్ట్ దేవత వృక్షాల ఏరియాలు ఉన్నాయి. సో అలాంటి స్థలంలో వెళ్ళంగానే నిజంగా ఆ టెంపుల్ యొక్క ఫీల్ అక్కడ కలిగిస్తుంది. అంటే దాని అంతరార్థం ఏంటి? అది ఇంకా పవిత్రమైనది అని, అంటే దేవాలయం కూడా అక్కడ కట్టడానికి అది అర్హత ఉంది అని. ఇంకో ఏరియాకి వెళ్ళారు, అక్కడ మొత్తం గలీజ్ వాసన వస్తుంది, కంప్లీట్గా నక్కలు కొన్ని జంతువులను పీక్కు తిని మొత్తం అక్కడ రక్తము, ఆ చర్మము ఇదంతా ఊడిపడిపోయి అలా గలీజ్ స్మెల్ వస్తుంది. అలాంటి స్థలంలో మరి మీరు ఇల్లు కట్టుకోగలుగుతారా? ఇక్కడ ఏమవుతుందంటే చూడండి, మంచి చెడు మిళితమున్నదే ఏదైనా, ఓకేనా? స్థలం కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు ఎప్పుడన్నా శ్రీశైలం లాంటి ఏరియాస్కి వెళ్తూ ఉంటే, లేదంటే అడవి ప్రాంతంలో వెళ్తూ ఉంటే, ఈ ఏరియాలో జింకలు ఉంటాయి, ఈ ఏరియాలో నెమళ్ళు ఉంటాయి, ఈ ఏరియాలో ఎలుగుబంట్లు ఉంటాయి, ఈ ఏరియాలో నక్కలు తిరుగుతుంటాయి, ఈ ఏరియాలో పులులు ఉంటాయి, ఈ ఏరియాలో సింహాలు ఉంటాయి, ఈ ఏరియాలో ఏనుగులు ఉంటాయి అని కొన్ని డివైడ్ ఫొటోస్ ఉంటాయి. మరి అన్నీ ఒక్క చోట ఎందుకు ఉండవు? అర్థం చేసుకోండి. ఎవరికి ఏ ప్లేస్, ఎలాంటి ప్లేస్, ఎలాంటి టైప్ ఆఫ్ ల్యాండ్, ఎలాంటి చెట్లు వాళ్ళకి మ్యాచ్ అవుతాయి, వాళ్ళు అక్కడే ఉంటారు. మనిషికి కూడా కొన్ని ఖచ్చితమైన లక్షణాలు ఉండే స్థలం అనేది ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొన్ని మనం తీసుకుందాం. అంటే శాంపుల్ అయితే మీకు చెప్పాను, ఎలాంటి స్థలం ఎన్నుకోవాలని చెప్పేశాను. ఎలాంటి స్థలం ఎన్నుకోకూడదు, మంచిది కాదనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఓకే, సో స్టార్టింగ్ నుంచి తీసుకుందాం. నింద్యత్రయ భూమి లక్షణం ఏంటి? నింద్యత్రయ అంటే నింద్య, అసలు ఎట్టి పరిస్థితుల్లో అసలు తీసుకునే వద్దు, చాలా మంచిది కాదు అని. సో చండాలురు, విష వృక్షములు, దొంగలు నిండి ఉన్నది. దొంగలంతా ఒక్క చోటకు వస్తున్నారంటే అది చాలా డేంజరస్ ల్యాండ్. విష వృక్షములు అంటే మంచివి కాదు. అక్కడ ఆ ల్యాండ్ మొత్తంలో కూడా ఏదైనా నెగిటివిటీ ఉంటేనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ల్యాండ్ మీరు ఎప్పుడూ సెలెక్ట్ చేయొద్దు. నెక్స్ట్ నిండి ఉన్నది ఆ భూమి అందలి గాలిచే కానీ లేదంటే వాసనచే కానీ శిరోబాధ జనించునట్టిది అన్నారు. అంటే మీరు ఒక ల్యాండ్లోకి అట్లా వెళ్ళి ఉన్న కొంచెం సేపట్లోనే తల నొస్తూ ఉంటుంది. అసలు ఆ ల్యాండ్ అనేది, ఆ వాసన కానీ ఆ ల్యాండ్ అనేది చాలా డేంజరస్ ల్యాండ్ అని చాలా సిమ్టమ్, ఒక సిమ్టమ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మిరియాల వాసన కలిగినట్టిది భూమి. నెక్స్ట్ రాక్షస భూమిగా గుర్తించి దాన్ని కూడా వదిలివేయాలి. మిరియాలు ఎట్లా ఉంటాయి వాసన ఘాటుగా, అలాంటి ఘాటు వాసన ఏదన్నా స్థలంలో వస్తుంది అంటే 100% దాన్ని కూడా విసర్జించడమే, పనికిరాదు. నెక్స్ట్ కొన్ని రకాల చెట్ల గురించి చెప్పారు. అంటే ఎలాంటి ఏరియా మంచిది కాదన్న దానికి ఒక కొంత ఉదాహరణ, బురుగు చెట్లు, పోగడ తాండ్ర, తాడి చెట్లు, ఇరుగుడు చెట్లు నిండి ఉన్నది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. అంటే ఎక్కడైతే ఎక్కువగా ల్యాండ్ ప్రాపర్గా లేదో, మనిషి నివాసానికి ఉపయోగపడదో, మనిషి నివాసానికి వ్యతిరేకమైన స్థలాలు ఉన్నాయో అలాంటి చోట్ల కొన్ని చెడు వృక్షాలు ఉంటాయి. సో అలాంటి వాటిలో మనం ఉండనే కూడదు, మంచిది కాదు అని. నెక్స్ట్ గాడిదలు, ఒంటెలు, పందులు అవి సంచరిస్తున్నాయి అంటే అది మనకు not suitable అని. ఎందుకంటే వాటికి మంచిది ఉన్నది మనకు మంచిది కాదు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, హీన జాతి వారితో నిండి ఉన్నది. అర్థమైందా? అది కూడా మంచిది కాదు. దుర్వాసన గలది, చెడు వాసన వస్తుంది అనుకుంటే అది కూడా మంచిది కాదు. పిశాచ భూమిగా దీన్ని గుర్తించి గృహ నిర్మాణమునకు వదిలివేసేయాలి. బట్ ఈ కాలంలో ఏమవుతుందంటే చాలామంది అడవి ప్రాంతంలాగా ఏదైనా ఒక పెద్ద ల్యాండ్ తీసేసుకుంటున్నారు. అక్కడ ఏదైతే ఇవన్నీ ఉంటాయో వాటన్నిటిని క్లీన్ చేసేయడము, ల్యాండ్ మొత్తం సాఫ్ చేసేయడము, ల్యాండ్ మొత్తం ల్యాండ్స్కేపింగ్ చేసేసి, మొత్తం లెవెలింగ్ చేసేసి, లేఅవుట్ వేసేసి, రోడ్లు వేసేసి, మొత్తం లైటింగ్ అంతా పెట్టేసేసి, దాన్ని మొత్తం మట్టితో నింపేసేసి ఏమీ కనపడకుండా మొత్తం కాంపౌండ్ వేసేసి ఇంత అద్భుతమైన ల్యాండ్ అని మనకు చూపించి అమ్మేస్తున్నారు. సార్ మరి ఎలా మనం గుర్తుపట్టాలంటే చూడండి, అలాంటి ల్యాండ్ కూడా మంచిది ఉండొచ్చు, చెప్పలేం. నేను సింపుల్ మీకు ఒకటే చెప్తాను, మీరు మీ ఫ్యామిలీతో ఆ స్థలానికి వెళ్ళిపోండి. ఆ స్థలంలో ఒక మంచి కూర్చోడానికి చాప కానీ, చైర్స్ ఉంటే చైర్స్ కానీ, అక్కడ ఒక 15-20 నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని మీరు ఏం చేయాలంటే మీ ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా ఒక డిస్కషన్ చేయడం మొదలుపెట్టండి. అందరి యొక్క మనసులు గనక చాలా ప్రశాంతంగా అందరూ ప్రేమగా మాట్లాడారే అనుకోండి, ఆ ల్యాండ్ బాగున్నట్టు. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మాకు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం సేపటి కూడా అసలు ఆగనే లేదు, అది ఇది మాట్లాడుతున్నాడు, ఇది మాట్లాడుతున్నాడు, ఏదో గొడవ దిగినట్టే అయిపోయింది అన్న ల్యాండ్ మీకు పనికిరాదు. చాలా సింపుల్గా మీరు ఇది ఒక్కటి చేయండి సరిపోతుంది. నెక్స్ట్, చండాల గృహములు యొక్క ఛాయ కానీ గాలి కానీ కలుగుచున్న భూమి. ఎవరైనా చండాలురు ఉన్నారనుకోండి ఆ ఏరియాలో, వాళ్ళ గాలి తగిలే ఏరియా కూడా మీరు ఉండొద్దు. అంటే మీరు ఉండే స్థలం అనేది కంప్లీట్ హైవే నుంచి దూరం ఉండాలి, ప్రశాంతంగా ఉండేటట్టు చేసుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తీసుకొచ్చి ట్రాఫిక్లో కూర్చోబెడితే కాదండి. ఒక బిజినెస్కి మాత్రమే మనం హైవే రోడ్స్ మీద ఉండాలి, మన ఇంటికి కాదండి. మన ఇల్లు అనేది ఎన్నో మెంటల్ టెన్షన్స్ అన్నీ తీసుకొని నైట్ ఇంటికి సాయంత్రం వచ్చాము అంటే ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఒక్క హారన్ సౌండ్ కూడా మనకు వినపడకూడదు. అంత సైలెంట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. దానినే నేను ఇల్లు అంటాను. అర్థమైందా? సో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అధికముగా సర్పములు సంచరించు భూమి కూడా మంచిది కాదు. జియోపతి స్ట్రెస్ ఏ ఏరియాలో అయితే ఎక్కువగా ఉంటుందో 100% అక్కడ మీరు నివాసానికి పనికిరాదు. దాని ఎఫెక్ట్ అనేది మీ మీద పడితే 100% మిమ్మల్ని డ్యామేజ్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే శివుని మాన్యంలో ఎప్పుడు ఇల్లు కట్టొద్దండి. శివునికి మాన్యం అని వదిలేస్తారు, అక్కడ పంటలు కూడా పండవు. సో అంత డేంజరస్. అంటే ఎలాంటిది పండని ప్లేస్లో మీరు ఉన్నా కూడా మీకు కూడా అది మైనసే క్రియేట్ చేస్తుంది. అలాగే శ్మశానములకు దగ్గర ఉన్నది పనికిరాదు, సన్యాసులు నివసించిన భూమి పనికిరాదు. సింపుల్గా చెప్పాలంటే మఠాలు, ఆశ్రమాలు ఇవన్నీ పనికిరావు. వక్ర భూమి ఉన్న తక్షణం వదిలివేయాలి. క్రాస్ భూములు ఉంటాయి, అవి కూడా పనికిరావు. సో ఎలాంటి భూమిని మనం నిజంగా సెలెక్ట్ చేయొద్దు అనడానికి చాలా ఎగ్జాంపుల్స్ నేను చెప్పాను. అద్భుతమైన భూమిని ఎలా సెలెక్ట్ చేయాలో కూడా చెప్పాను. గత ఎపిసోడ్లో కూడా వీటికి సంబంధించిన సమాచారాన్ని అందించాను. సో మీరు అన్ని వీడియోలు చూడండి. నిజంగా శాస్త్రం ప్రకారం ఒక ఇల్లు కట్టాలంటే ముందు మనం సెలెక్ట్ చేయాల్సింది భూమి. సో అద్భుతమైన భూమిని మీరు సెలెక్ట్ చేయండి. మీరు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ మీ హరివాస్తు హరి. ధన్యవాదాలండి. Thank you.